శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం సేనానాపిత చరిత్ర తెలుసుకుందామండి. అవంతిపురంలో అంబష్ట కులంలో అంటే క్షౌరవృత్తి మంగలి కులంలో సేనానాపితుడు అనేటువంటి భక్తుడు భరతిమునిలాగా వైరాగ్యవంతుడై తన కుటుంబాన్ని పోషించుకుంటూ క్షౌరవృత్తి చేస్తూ తను భగవత్ పూజ చేసుకుంటూ ఉండేవాడు. స్వధర్మం విడవరాదు అన్న భగవంతుని గీతోపదేశాన్ని ప్రకారమే జీవించసాగాడు. అతడు తన హృదయంలో ఒక పీఠాన్ని నిర్మించుకుని లక్ష్మీనాథుణ్ణి ప్రతిష్ఠించుకుని మనస్సులోనే వైష్ణవాలంకారం చేసుకుని ఆ భావనతోటే మనస్సులో మానసిక పూజ చేసుకుంటూ ఉండగా ఆ దేశపు తురుష్కరాజు క్షౌరం చేయించుకోవాలని భటుల్ని సేనానాపిత ఇంటికి పోయి అతన్ని తీసుకుని రమ్మని పంపించాడు. ఆ సమయంలో అతడు భగవద్ధ్యానంలో ఉండడం వల్ల అతని కుటుంబ సభ్యులు అతడు ఇంటలేడు అని చెప్పి పంపించారు. మరికొంతసేపటికి మళ్ళా రాగానే మళ్ళా అదే సమాధానం చెప్పగానే సైనికులు రాజు దగ్గరకు వెళ్ళి రాజుతో, రాజా, సేనానాపితుడు ఇంటిలోనే ఉన్నా కూడా కుటుంబ సభ్యులు లేరు అని చెప్తున్నారు అంటే రాజు కోపోద్రిక్తుడై అతన్ని కట్టి సముద్రంలో పడేయండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు భక్తవత్సలుడైన పాండురంగడు సేనానాపితుడి వేషం ధరించి సంచి తీసుకుని అతి వినయంగా రాజసన్నిధికి వెళ్ళి మోకరిల్లి రాజుకి వందనం ఆచరించగానే రాజు కోపం చల్లబడింది. అప్పుడు స్వామి రాజుకి క్షౌరం చేయడం ప్రారంభించాడు. క్షౌరం తర్వాత సేవకులు ఒక తైల పాత్ర తెచ్చివ్వగా స్వామి రాజు తలకి నూనె రాసి మర్దనం చేస్తున్నాడు. ఆ సమయంలో యాదృచ్ఛికంగా రాజుగారు ఆ తైలపాత్రలో చూడగా అందు క్షౌరకుడి ప్రతిబింబం చతుర్భుజుడై శ్రీవత్సంతో హృదయాన్న లక్ష్మీ సముద్రుడై సర్వాలంకార భూషితుడిగా కనిపించగా రాజు రోమాంచితుడై కళ్ల వెంట నీళ్లు కారుచుండగా స్వామి హస్తము తన మస్తకంపై మర్దనం చేస్తుండగా మైమరిచిపోయాడు. తరువాత పరివారం చాలా పొద్దుపోయింది కనుక స్నానం చేయండి అని ప్రార్థించగా రాజు ఈ సేనానాపితుడితో, నీవు వంటి చతురుడు లేడు, నిన్ను విడిచి ఉండలేను, నువ్వింటికి పోయి భోంచేసిరా అని అతన్ని కొంగులో దోసెడు వరాలు పోసి పంపించాడు.
కొంతసేపు తర్వాత రాజు సైనికులతో, సేనానాపితుడు లేకపోతే నేను ఉండలేను, మీరు వెంటనే పోయి అతన్ని తూడ్చుకురండి అని పంపించాడు. ఇంతలో సేనానాపితుడు పూజ ముగించుకుని బయటికి రాగా ఆ సైనికులు, అయ్యా, మీరు వేగమే తీసుకురమ్మని మమ్మల్ని రాజుగారు పంపించారు అనగానే, అయ్యో, రాజుకు నాపై చాలా కోపం వచ్చి ఉండవచ్చును, తప్పకుండా దండిస్తాడు అని అనుకుంటూ రాజమందిరంలో ప్రవేశించాడు సేనానాపితుడు. అప్పుడు సేనానాపితుడిని చూసి రాజు, అయ్యా, మీరు సామాన్యులని అనుకున్నాను, కానీ మీరు మహనీయులు సుమా. మీరు ఇంతకుముందు వచ్చి క్షౌరం చేసినప్పుడు చూపిన రూపం నా మనసులో చాలా హత్తుకుంది అని సేవకులతో తైలపాత్ర తీసుకురండి అని పంపించాడు. వాళ్ళు తేగానే ఆ తైలపాత్రని సేనానాపితుడు ఎదురుగా పెట్టి నిలబడమనగా అక్కడ నిలబడ్డాడు సేనానాపితుడు. అందులో భగవంతుడి రూపము కనబడక కేవలం సేనానాపితుడి రూపమే కనబడింది. ఇది గ్రహించిన సేనానాపితుడు ఆశ్చర్యచకితుడై, రాజా, నిజంగా నీ భాగ్యమే భాగ్యం. అపార కరుణానిధినైన నా స్వామి నా కోసమై ఈ నీచమైన క్షౌరవృత్తి చేశాడు అనగా రాజు ఆనందభరితుడై అతన్ని, పుణ్యరాశి, నీ వల్ల నాకు దేవదేవుణ్ణి చూసే భాగ్యం కలిగింది అని అతడి శిష్యుడయ్యాడు. అప్పుడు తన సంచి బరువుగా ఉండడం గ్రహించిన సేనానాపితుడు అది తెరిచి చూడగా రాజుగారిచ్చిన నాణేలు చూసి అవి దీనులకు దానం చేసి కట్టకడకి కైవల్యం పొందాడు. ఇంతటితో సేనానాపితుడి చరిత్ర సంపూర్ణం. ఈ కథ అందరికీ వినిపించండి. మళ్ళీ ఇంకొక భక్తుడి కథతో కలుద్దామండి. ఉంటానండి. సూర్యకుమారి కందాళ. నమస్తే.